యేసు ఫిలిప్పుదైన కైసరియా ప్రాంతమునకు వచ్చి మనుష్య కుమారుడెవడని జనులు చెప్పుకొనుచున్నారని తన శిష్యులను అడుగగా, వారు కొందరు బాప్తిస్మిచ్చు యోహాననియు, కొందరు ఏలియానియు, కొందరు యిర్మీయానియు, లేక ప్రవక్తలలో ఒకడనియు చెప్పుకొనుచున్నారనిరి. అందుకాయన, మీరైతే నేను ఎవడనని చెప్పుకొనుచున్నారని వారిని అడిగాను. నన్ను గురించి ఏం చెప్పుకుంటున్నారయ్య అంటే, వీళ్ళు ఒక ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇచ్చాడు. కొందరు బాప్తీసమిచ్చి యోహాను అంటున్నారయ్యా, ఏలియా అంటున్నారయ్యా, యిర్మీయా అంటున్నారయ్యా, ప్రవక్తల్లో ఒకడని అంటున్నారయ్యా అని చెప్పారు. అయితే యేసు ఈ మాట అడగటానికి కారణం ఏమిటయ్యంటే, తానెవరో ముందుగా ఎవరెరిగి ఉండాలి అంటే శిష్యులు ఎరిగి ఉండాలి. అందుకని శిష్యులతో ఒక ప్రశ్న వేస్తూ ఉన్నాడు. ఆ ప్రశ్న ఏమిటంటే, మీరైతే నేను ఎవడనని చెప్పుకొనుచున్నారని వారిని అడిగాను. ఇది యేసు ప్రభు యొక్క ప్రశ్న. నీకు నాకు కూడా ఈ దినాన్ని ఆయన వేసే ప్రశ్న ఏమిటంటే, నన్ను ఆరాధిస్తున్నారు, నా మందిరానికి వస్తూ ఉన్నారు, నా మాటలను వింటూ ఉన్నారు, కానీ నేనెవరినో మీకు అర్థమైందా? ఆ శిష్యుల్ని ఎలాగైతే అడిగాడో నిన్ను నన్ను కూడా ఈ దినాన్ని అలా అడుగుతున్నాడు. ఆయన ఎవరు అనేది ఈ దినాన్ని మనము గ్రహిందాం. మార్కు సువార్త 4వ అధ్యాయము 35వ వచనము నుండి మనం చదివితే, ఆ దినమే సాయంకాలమైనప్పుడు ఆయన అద్దరికి పోవుదుమని వారితో చెప్పగా, వారు జనులను పంపివేసి ఆయనను ఉన్న పాటును చిన్న దోణిలో తీసుకుని పోయిరి. ఆయన వెంబడి మరి కొన్ని దోణిలు వచ్చెను. అప్పుడు పెద్ద తుపాను రేగి ఆయన యున్న దోణి మీద అలలు కొట్టినందున దోణి నిండిపోయెను. ఆయన దోణి అమరమున తలగడ మీద తలవాల్చుకొని నిద్రించుచుండెను. వారు ఆయనని లేపి, బోధకుడా, మేము నశించిపోవచ్చున్నాము, నీకు చింత లేదా అని ఆయనతో అనిరి. ఈ 4 వచనాల్లో జరిగిన సంభవము మనకి కనిపిస్తూ ఉంది. యేసు ప్రభువు అమరము మీద తల వాల్చుకుని చక్కగా నిద్రపోతూ ఉన్నారు. అక్కడ తుఫాను రేగింది. యేసు ప్రభు ఉన్న నావ మీదకే రేగిందని వ్రాయబడుతుంది. ఎందుకంటే ఇంకా కొంతమంది వెళ్ళారు, వారు సురక్షితముగా ఉన్నట్లుగానే కనపడుతుంది. అయితే శిష్యులకు తనను కనబరుచుకోవడానికి తుఫానికి అధికారం ఇచ్చాడు. ఆ తుఫాను యేసు శిష్యులు ఉన్న దాని మీద ఆ తుఫాను ఏమైంది అంటే రేగింది. ఆ తుఫాను ద్వారా జరిగేది ఏమిటాయి అంటే సముద్రములో ఉన్న నీళ్లు ఆ నావలోకి వచ్చినాయి. నావ మునిగిపోవడానికి సిద్ధముగా ఉంది. అప్పుడు శిష్యులు యేసయ్యని లేపారు. 39వ వచనములో ఆయన లేచి గాలిని గద్దించి అనే మాట కనబడుతుంది. విస్తారముగా వేస్తున్న గాలిని ఆయన ఏం చేశారు అంటే, గాలి ఆగు, అలాగే నిశ్శబ్దమై ఊరుకొండమని సముద్రముతో అనగా గాలి అణిగి మిక్కిలి నిమ్మలమాయెను. అప్పుడు ఆయన, మీరెందుకు భయపడుతున్నారు, మీరింకనూ నమ్మలేక ఉన్నారా అని వారితో చెప్పెను. వారు మిక్కిలి భయపడి, ఆయన ఎవరో, గాలియు సముద్రమును ఈయనకు లోబడుచున్నవని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి. ఈ సందర్భములో మనము గ్రహించేది ఏమిటంటే, యేసును అనుసరిస్తున్నవారు అప్పటికి కాలం ఎంతో పరిపూర్ణముగా తెలియదు, కానీ ఒక 2 సంవత్సరాలు పైబడే వారు యేసుని వెంబడిస్తూ ఉన్నారు, యేసు బోధలు వింటూ ఉన్నారు, ఆయన చేసే అద్భుతాలు చూస్తూ ఉన్నారు. అసలు ఆయన పరిశుద్ధ గ్రంథంలో ఏదైతే ఏ మెస్సియా గురించి అయితే వ్రాయబడిందో ఆ మెస్సియా ఈయనని గ్రహించినట్లుగా కూడా వారి సాక్ష్యాలు కనబడుతూ ఉన్నాయి. కానీ ఇక్కడ అనుకుంటున్న మాట ఏమిటంటే, ఈయన ఎవరో, గాలియు సముద్రమును ఈయనకు లోబడుచున్నవని ఒకనితో ఒకడు చెప్పుకున్నారంటే ఆయన దేవుడని, దైవత్వము కలిగిన వాడని, సృష్టికర్తని, సృష్టి మీద అధికారము గలవాడని, సృష్టి అంతా ఆయనకు లోబడుతుందని వారు గ్రహించలేని వారై ఆయన ఎవరో అని వారిలో వారు చెప్పుకున్నట్లుగా ఇక్కడ కనబడుతుంది. అంటే శిష్యులే ఆయనతో ఉన్నవారే, కానీ ఆయన ఎవరో పరిపూర్ణముగా ఎరగని స్థితిలోనే వారు ఉన్నట్లుగా ఈ లేఖనముల ద్వారా మనము గ్రహించగలుగుతూ ఉన్నాం. లూకాసువార్త 20 అధ్యాయంలో మొదటి వచనము నుండి మనం చదివితే, ఆ దినములలో ఒకనాడు ఆయన దేవాలయములో ప్రజలకు బోధించుచు సువార్తను ప్రకటించుచున్నప్పుడు ప్రధాన యాజకులను, శాస్త్రులను, పెద్దలలో కూడా ఆయన మీదకి వచ్చి, నీవు ఏ అధికారము వలన ఈ కార్యము చేయిస్తున్నావో, ఈ అధికారము నీకెవడు ఇచ్చెనో మాతో చెప్పమని ఆయనను అడిగిరి. వీరెవరంటే ప్రధాన యాజకులు, శాస్త్రులు, ధర్మశాస్త్రమును ఎరిగిన వారు. యేసు ప్రభువు మనుష్య కుమారుడిగా వస్తాడని 330 ప్రవచనాలు పాత నిబంధన గ్రంథములో చదివిన ఆ ప్రవచనాలన్నీ ఎరిగిన వారు. ప్రవచనాల్లో ఏ అద్భుతాలైతే వ్రాయబడినాయో ఆ అద్భుతాలన్నీ కూడా యేసు ద్వారా జరుగుతూ ఉన్నాయి. ఆయనే మెస్సయ్యగా ఆయన కార్యాలన్నీ చేశారు. కానీ ఆయన్ని ఒక మనుష్యుడిగానే వీరు గ్రహించారు, కానీ దేవుడుగాను దైవ కుమారునుగాను వీరు గ్రహించినట్లు లేదు. అందుకే ఈ అధికారము నీకెవరిచ్చారు అంటే ఎవరో ఇస్తే చేసే అద్భుతాలు ఏమీ కాదు యేసు ప్రభు చేసిన అద్భుతాలు. దేవుడు మాత్రమే చేయగలిగిన అద్భుతాలు. పుట్టి గ్రుడ్డివాడిని ఎవరు బాగు చేయగలుగుతారు? కుష్ఠరోగాన్ని ఎవరు బాగు చేయగలుగుతారు? సగం చచ్చిన మనిషిగా వచ్చిన ఒక వ్యక్తిని నీ పరిపెత్తుకుని నువ్వు నడవమని ఎవరు చెప్పగలుగుతారు? ఇవన్నీ కూడా యాజకులు, శాస్త్రులు, పరిసయ్యులు చూచినా వారు కూడా యేసు ఎవరో ఎరగని వారుగా ఉన్నారు. యేసు ఎవరో ఎరిగిన వారు పరిశుద్ధ గ్రంథములో ఇద్దరు కనిపిస్తూ ఉన్నారు. యోహాను సువార్త మొదటి అధ్యాయము 29వ వచనములో, మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపమును మోసుకుని పోవు దేవుని గొర్రె పిల్ల అని సాక్ష్యం ఇచ్చాడు. యేసు ప్రభు నడిచి వస్తూ ఉన్నప్పుడు ఆయన ఎవరో గ్రహించిన వాడు ఎవరై అంటే బాప్తీసమిచ్చి యోహాను. ఎందుకయ్యంటే ఆయన పరలోకములో నుండి పంపబడ్డాడని వ్రాయబడింది. ఎవరి మీదైతే ఆత్మ దిగి వస్తుందో అతనే మెస్సియా అని కూడా వ్రాయబడింది. అందుకని గ్రహించిన వాడు ఎవరై అంటే బాప్తీసమిచ్చి యోహాను గ్రహించాడు. తిమోతికు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 15వ వచనంలో, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెను అని పౌలు గ్రహించాడు. ఆయన ఎందుకు వచ్చాడు అంటే పాపములను రక్షించడానికి వచ్చాడు అని చెబుతూ ఉన్నాడు. తనను కూడా తాను పరిచయం చేసుకుంటూ వాక్యము నమ్మదగినదియు పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనదియు ఉన్నది, అట్టి వారిలో నేను ప్రధానుడను. అంటే పాపములో నేను ప్రధానుడను, నన్ను రక్షించడానికి యేసు ప్రభు ఈ లోకంలోనికి వచ్చాడని పౌలు భక్తుడు కూడా సాక్ష్యము చెబుతూ ఉన్నాడు. ఆయన ఎవరు అనేది నీవు నేను కూడా గ్రహించవలసిన వారమై ఉన్నాం. ఆయన ఎవరు, ఆయన ఎందుకు వచ్చారు, ఆయన రక్షణ కార్యములు ఎలా జరిగించారు, ఆయన ఎవరో మనము ఎలా గ్రహించగలుగుతాం?
కొన్ని లేఖనాల ద్వారా మనము గ్రహిందాం. యోహాను సువార్త 18వ అధ్యాయము 38వ వచనాన్ని చదివితే, అతడు ఈ మాట చెప్పి బయటనున్న యూదుల యొద్దకు తిరిగి వెళ్ళి, అతని యందు నాకు ఏ దోషము కనబడలేదు అని ఒక సాక్ష్యాన్ని ఇచ్చాడు. ఎవరయ్యంటే పిలాతు. తరువాత అంటున్న మాట, అయినను పస్కా పండుగలో నేను ఒకరిని మీకు విడుదల చేయు వాడుక గలదు కదా, నేను యూదుల రాజును విడుదల చేయటం మీకు ఇష్టమని వారిని అడిగాను. అయితే వారు వీనిని వద్దు, బరబ్బాను విడుదల చేయమని మరలా కేకలు వేసిరి. ఈ బరబ్బా బందిపోటు దొంగ. దేవుడే పిలాతు చెప్పినా యూదులందరూ ఏమయ్యారయ్యంటే శాస్త్రులు, పరిసయ్యులు, అక్కడ ఉన్న వారందరూ కఠినవ్వడానికి కారణం ఏమిటయ్యంటే లేఖనాలు నెరవేరాలి. యోహాను సువార్తలోనే 19వ అధ్యాయము మొదటి వచనాన్ని చూస్తే, అప్పుడు పిలాతు యేసుని పట్టుకొని ఆయనను కొరడాలతో కొట్టించెను అనే మాట ఇక్కడ కనబడుతూ ఉంది. పిలాతులో ఒక ఆలోచన వచ్చింది. ఆలోచన ఏమిటయ్యంటే, సిలువ మరణము చాలా భయంకరమైన మరణము. కానీ యూదులు సిలువ వేయమని కేకలు వేస్తూ ఉన్నారు. పిలాతు అయితే కొరడాలతో కొట్టించడానికి ఆజ్ఞ ఇచ్చాడు. కారణం ఏమిటంటే అది చాలా భయంకరమైన శిక్ష. కొరడాలతో కొట్టడం అంటే సామాన్యమైన విషయం కాదు. ఒక అడుగు ఎత్తులో చిన్న దిమ్మ ఉంటుంది, వాటికి రెండు రింగులు ఉంటాయి, వాటికి సంకెళ్ళు ఉంటాయి. ఆ శిక్ష అనుభవించే వ్యక్తిని ఆ సంకెళ్ళతో బంధించుతారు. ఆ వ్యక్తి కూర్చోవడానికి కూడా అనుకూలంగా ఉండదు, అందుకని బోర్లగా పడుకోవాలి. ఛాతీ ఎక్కడికి వెళుతుంది అంటే ఆ దిమ్మ మీదకు వెళుతుంది. శిక్ష ఎలా అమలు జరుగుతుంది అంటే, బలమైన ఇద్దరు వ్యక్తులు శిక్షింపబడే వ్యక్తి అటువైపున ఒకడు, ఇటువైపున ఒకడు నిలవబడి ఉంటారు. వారి చేతుల్లో అండర్స్ ఉంటాయి. అవి తోలుతో చేయబడి ఉన్నాయి. ఒక అడుగున్నర వారు పట్టుకోవడానికి అనువుగా ఉంటుంది. ఒక అడుగు 6 పేలికలుగా చేస్తారు. ఒక్కొక్క పేలికలో రాళ్ళు, మరొక పేలికలో గాజు పెంకులు, మరొక పేలికలో చిన్న చిన్న ఎముకలు అమర్చి ఆ వ్యక్తిని కొడతారు. సాధారణంగా శిక్షను పొందుతున్న వారు ఒక 15, 20, బాగా బలముగా ఉంటే 25 దెబ్బలకి చనిపోతారు.
యేసు ప్రభు ఎలాగా చనిపోతాడు గనక, అప్పటికి ఆయన చాలా అలిసి ఉన్నాడు గనక, ఆ దెబ్బలు కొట్టినప్పుడు యేసు చనిపోతే ఆ సిలువ బాధ తప్పించుకుంటాడని ఆలోచన కలిగిన పిలాతు ఏం చేస్తాడు అంటే కొరడాలతో కొట్టమని ఆజ్ఞ ఇస్తాడు. అయితే యేసు 39 దెబ్బలు తిన్నాడు. అవి ఎలాగుంటాయంటే, శిక్షను అమలు చేసే వ్యక్తి ఎదురుగా కూర్చుని ఉంటాడు. శిక్షించే ఇద్దరు వ్యక్తులు కుడివైపున ఒకరు, ఎడమ వైపున ఒకరు నిలవబడి ఉంటారు. శిక్షను అమలు చేసిన వ్యక్తి సైగ చేయగానే ఒకని చేతిలో ఉన్న ఆ కొరడాను ఫోర్సుగా తిప్పి ఆ వీపు మీదకి కొడతారు. గాజు పెంకులు, రాయి ముక్కలు, ఎముక ముక్కలు ఉన్నాయి గనక అవి ఏమవుతాయి అంటే శరీరములో దిగబడిపోతాయి. దాన్ని మరలా పైకి తీయకుండా వీపు మీద నుండి ఏం చేస్తారా అంటే కిందకు లాగుతారు. అలా లాగినప్పుడు రక్తము విరజిమ్ముతుంది, మాంసము కూడా ముక్కలు ముక్కలుగా విడిపోతూ ఉంటుంది. ఇది ఆ కొరడాల యొక్క శిక్ష యొక్క భయంకరమైన శిక్ష. యేసు ప్రభు 39 దెబ్బల వరకు భరించాడు. ఎందుకంటే యూదుల యొక్క ధర్మశాస్త్ర ప్రకారముగా 39 దెబ్బలు మాత్రమే కొట్టాలి. కానీ యేసు ప్రభు మరణించలే. కారణం ఏమిటంటే యోహాను సువార్త 10వ అధ్యాయము 18వ వచనంలో, ఎవడును నా ప్రాణము తీసుకొనడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను, దాన్ని పెట్టుటకు నాకు అధికారము కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకును నాకు అధికారము కలదు, నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొందితిననే లేఖనాల్లో మనకి కనిపిస్తుంది. అందుకే 39 దెబ్బలు కొట్టినా కానీ యేసు ప్రభు తన ప్రాణాన్ని అప్పగించలేదు గనక సజీవుడిగా ఉండడానికి కారణం అది. ఒకవేళ ఆ దెబ్బల సమయంలో ఒకవేళ చనిపోతే రక్షణ కార్యం జరగదు.
సిలువ కార్యము జరగదు. సిలువలో ఆయన మరణించకపోతే అంత గొప్ప సాక్ష్యాన్ని కూడా మనకు తెలియదు. అందుకని ఆయన పాపలను రక్షించడానికి వచ్చాడు గనక, వదకు తేబడిన గొర్రె పిల్లగా తలవాల్చుకున్నాడు గనక, ఆయన సిలువ బలియాగము ద్వారానే తుది శ్వాస విడిచారు, సమాధి చేయబడ్డారు, తిరిగి పునరుత్థానుడయ్యాడు. ఆయన దేవుడని దైవ కుమారుడని రుజువు పరుచుకున్నాడు. అయితే ఇక్కడ ఒక ప్రశ్న ఏమిటంటే, ఆయన శిక్షకు పాత్రుడు కాడు, ఎందుకంటే ఆయనలో ఏ పాపము లేదు, ఆయన పరిశుద్ధుడై ఉన్నాడు. కానీ లేఖనాల ప్రకారముగా ఆయన సిలువలో మరణించాలి గనక సమస్తమును సమకూర్చి జరిగినవి. ఆ స్థానంలో ఎవరు ఉండాలి? నీవు నేను ఉండాలి. ఎవరమైతే పాపానికి అమ్మబడ్డామో, ఎవరమైతే పాపానికి శిక్షను అనుభవించవలసిన వారమై ఉన్నామో, మనము అనుభవించవలసిన శిక్షను ఆయన ఏం చేశాడు అంటే తన వీపు మీదకు వేసుకున్నాడు. సాలుగా చేయబడిన ఆ వీపు మీద ఏమైనాయి అంటే నీ జన్మ పాపము, కర్మ పాపము, సమస్త పాపములు ఆయన భరించాడు, వహించాడు. ఆయన రక్షణ కార్యమును జరిగించాడు. మనం ఆయన నామాన్ని స్తుతించడానికి, ఆయన్ని ఆరాధించడానికి మనము యోగ్యులమయ్యాం. ఎందుకంటే ఎవరైతే రక్షణను నిర్లక్ష్యము చేయకుండా ఆయనను వెంబడిస్తారో వారు సదాకాలం ఆయనతో ఉంటారని ఉండడానికి యేసు చేసిన ఆ బలియాగము ద్వారా మనము గ్రహించాలి. అందుకని యేసు ఎవరు? రోగాలు బాగు చేసేవాడు, ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపించువాడు, లోక సంబంధమైన భోగభాగ్యాలను దయచేసేవాడని ఒకవేళ నువ్వు నేను మోసపోతూ ఉన్నామేమో గ్రహించండి. ఆయన్ని జన్మకర్మ పాపములను విడిపించి ఆయనతో సదాకాలము ఉండడానికి ఆయన మనల్ని ఏర్పరచుకున్నారు కనుక, మరి రక్షింపబడిన నీవు, ఇంకా రక్షణ అనుభవం లేని వారు ఎవరైనా ఈ వర్తమానమును వింటుంటే వారు సదాకాలము ఆయనతో ఆయన రాజ్యములో మనం ఉండాలి అంటే ఆ సిలువ విలువను గ్రహించటమే ఆయనని ఎరిగి ఉండే అనుభవం గనక, మరి ఆ సిలువ బలియాగము ద్వారా నీవు రక్షింపబడ్డావు గనక మారు మనస్సు పొంది ఆ రక్షణ కార్యమును గురించి జ్ఞాపకం చేసుకుంటూ నేనుండవలసిన స్థలంలో నా యేసయ్య ఉన్నాడని గ్రహించి ఆయనతో నీవు నడవగలిగితే, ఆయన పరిశుద్ధుడు గనక నీవు కూడా పరిశుద్ధతను అనుసరించగలిగితే ఆయన ఎవరో గ్రహించగలుగుతావు. ఆయన ఎవరో గ్రహించగలిగి ఆయనని వెంబడించినట్లయితే ఆయన కృపలను పొందుకుంటాం. అలాంటి కృపను దేవుడు మనకు దయచేయునుగాక.
మీరు వింటున్న ఈ వర్తమానాలు మీ బంధువులకు, స్నేహితులకు, ఎరిగిన వారికి షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ప్రోత్సహించండి.